అందరికీ hi, welcome to my channel The Daily Vlogger. ఈరోజు వంకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అండ్ పచ్చెనపప్పు గుప్పడు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు 2 ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే పసుపు హాఫ్ స్పూన్ అండ్ సాల్ట్ తగినంత వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అండ్ కరివేపాకు వేసి ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇందులోనే 2 టొమాటోస్ పొడవుగా కట్ చేసి వేసి ఇప్పుడు మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న 5 వెల్లుల్లిపాయలు, 4 ఎండుమిర్చి, శనక్కాయల పొడిని ఈ వంకాయ మిశ్రమంలో వేసి బాగా కలుపుకొని దింపేసుకోవాలి. అంతే, Tastey Tastey వంకాయ కూర రెడీ. ఈ వంకాయ కూర రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి and subscribe to my channel The Daily Vlogger.